హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ఇవాళ నేను ఆలూ చీజ్ క్యూబ్స్ చేస్తున్నానండి. ఇది ఫ్రైడ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఫ్రై చేస్తున్నప్పుడు చాలామందికి లోపల ఉన్న చీజ్ కానీ లేదంటే పైన కోట్ చేసిన ఆలు కానీ బ్రేక్ అయిపోతుంది, లేదంటే డీప్ ఫ్రై చేసినప్పుడు కింద అంటుకుపోతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్ మనం ఏ షేప్ అయితే చేసామో అది పర్ఫెక్ట్గా వచ్చి లోపల ఉన్నది కూడా ఈవెన్గా కుక్ అవి అంతా కూడా పర్ఫెక్ట్ షేప్లో రావాలంటే నేను చెప్పినట్టు చేయండి. ముందుగా దీనికోసం అని చెప్పి ఒక కప్పు ఉడకపెట్టిన బంగాళదుంపని మ్యాష్ చేసి అది వేసేసి అరకప్పు క్యారెట్ తురుము, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు, తురిమిన అల్లం, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఇంకా 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా అర స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, ఇంకా పసుపు, పించ్ ఆఫ్ షుగర్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి ఇందులో ఇప్పుడు 2 స్పూన్ల కార్న్ఫ్లవర్, 4 స్పూన్ల మైదా, ఇంకా ఇందులోనే మనం బ్రెడ్ ఉంటుంది కదా దాన్ని బాగా మ్యాష్ చేసేసి ఆ పౌడర్ కూడా వేసుకొని ఇలా కలిపాను. ఇందులో వాటర్ అన్నది వేసుకునే అవసరమే పడదు. ఇలా కలిపిన దాన్ని నేను చూపించిన విధంగా ఇలా తీసుకొని ఇందులో మధ్యలో మనం చీజ్ క్యూబ్ అనేది పెట్టుకొని పైన మొత్తం అంతా కూడా అసలు చీజ్ అన్నది బయటకు కనిపించకుండా కూడా కోట్ చేసుకోవాలండి. ఈ ఆలు స్టఫ్ అన్నది ఈ ఆలు స్టఫ్తో పైన అంతా కోట్ చేయాలి. ఇప్పుడు దీనిని మనం మైదా ఒక 2 స్పూన్ల మైదాని ఒక 5 స్పూన్ల వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి అందులో ఇప్పుడు నేను చూపించిన ఈ క్యూబ్స్ అన్నీ కూడా డిప్ చేసి తర్వాత దీనిపైన బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా దాన్ని కోట్ చేసేసి మనం ఖచ్చితంగా ఒక 15 to 20 minutes వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో దీన్ని స్టోర్ చేయాలండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రీజర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసిన దాన్ని తీసి వెంటనే ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం అలా కాకుండా డైరెక్ట్గా దీన్ని డీప్ ఫ్రై చేసామంటే చాలామందికి ఏంటంటే డీప్ ఫ్రై అవుతున్నప్పుడు అయితే ఈ కట్లెట్స్ కావచ్చు, ఏవైనా ఫ్రైడ్ ఐటమ్స్ అన్నవి కింద అంటుకుపోవడమో, లేదు అంటే మనకి స్టఫ్ అన్నది లోపల ఉన్నవన్నీ బయటకు వచ్చేయడమో, అలా చల్లా చెదరైపోయినట్టుంటే అలా కాకుండా పర్ఫెక్ట్ షేప్ అన్నది రావాలంటే మనం ఒక 20 మినిట్స్ వరకు ఫ్రీజర్లో పెట్టుకొని తర్వాత తీసి మీడియం ఫ్లేమ్లో బాగా వేడిగా ఉన్న నూనెలో ఫ్రై చేసి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వింటర్ సీజన్కి అయితే పర్ఫెక్ట్ స్నాక్ అనొచ్చు. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకా కుకింగ్ వీడియోస్ కావచ్చు, లేదంటే బేకింగ్ వీడియోస్ కావచ్చు, స్టార్టర్ కావచ్చు, ఏ వీడియోస్ కావాలన్నా తప్పక కామెంట్ చేయండి. నేను వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching friends. Bye bye.